శుక్లాం బ్రహ్మ విచారసారపరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం. ప్రేక్షకులకు, శ్రోతలకు అందరికీ కూడాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అందరికీ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ద్వాదశ రాసులు ఈ సంవత్సరంలో ద్వాదశ రాసులలో జన్మించినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో Kumbha rasi లో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఏ నక్షత్రం ఏ పాదంలో జన్మించినటువంటి వాళ్ళు Kumbha rasi కిందికి వస్తారు, ఏ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహారనామం కలిగినటువంటి వాళ్ళందరూ కూడాను ఈ Kumbha rasi కిందికి వస్తారో తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం రెండు మూడు పాదములలో జన్మించినటువంటి వాళ్ళు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించినటువంటి వాళ్ళు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను Kumbha rasi కిందికి వస్తారు. అంతేకాకుండా ఈ నక్షత్రము పాదము తెలియనటువంటి వాళ్ళు, వాళ్లకు సమాజంలో పిలుస్తున్నటువంటి పేరు కూడాను ప్రధానంగా ఉంటుంది కాబట్టి ఆ వ్యవహార నామంలో ఉన్నటువంటి ప్రథమాక్షరాన్ని కూడాను దృష్టిలో పెట్టుకొని రాశి నిర్ధారణ చేసుకోవాలి అనేటువంటి విషయం కూడాను శాస్త్రంలో చెప్పబడి ఉంది. కాబట్టి ఈ Kumbha rasi కిందికి గు, గే, స, సి, సు, సే, సో, the, the, దు అనేటువంటి అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహారనామం కలిగినటువంటి వాళ్ళు కూడాను Kumbha rasi కిందికి వస్తారు. కనుక నక్షత్రము రాశి తెలియనటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క పేరులో ఉన్నటువంటి ప్రథమాక్షరాన్ని దృష్టిలో పెట్టుకొని రాశి నిర్ధారణ చేసుకొని రాశి ఫలితాలను వినాలి, చూడాలి. అయితే రాశి ఫలితాలను జన్మ సమయానికి ఉన్నటువంటి గ్రహస్థితి, తదనుగుణంగా దశాంతర దశలు, యోగాలు వీటన్నిటిని కూడాను సమన్వయపరుచుకొని జాతకము ఫలితాలు చెప్పుకోవడము, చూయించుకోవడము చాలా ఉత్తమమైనటువంటి. కాబట్టి ఈ రాశి ఫలితాలతో పాటుగా పుట్టిన సమయాన్ని కూడాను క్రోడీకరించి మీరు ఫలితాలు చూసుకోవాలి. అయితే సంవత్సర ఫలితం పైన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొత్తం ఈ సంవత్సరం పైన కూడాను ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాలు గురు, శని, రాహువు, కేతువులు. ఈ గ్రహాలు ఎక్కువ సమయం ఒక రాశిలో సంచరిస్తుంటారు కాబట్టి ఈ గ్రహాల యొక్క ప్రాధాన్యత బాగా ఉంటుంది. వీటి యొక్క అనుకూలత అనానుకూలతకు అనుగుణంగా వాళ్ళ యొక్క ఫలితాలు ఉంటుంటాయి. కాబట్టి ఈ సంవత్సరము గురు భగవానుడు రాశిత్రయ సంచారం చేస్తున్నాడు. అంటే మూడు రాశులలో సంచరిస్తున్నాడు. వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. మళ్ళీ వక్రిస్తున్నాడు, వక్రించి మిథున రాశిలోకి వస్తున్నాడు, మళ్ళీ రుజుమార్గంలో కర్కాటక రాశిలోకి మళ్ళీ వెళుతున్నాడు. ఈ విధంగా మూడు రాశులలో ఈ సంచారము జరుగుతుంది ఈ సంవత్సరము. ఇది చాలా అరుదుగా వచ్చేటువంటి అవకాశము. రాశిత్రయ సంచారము ఈ సంవత్సరం ఉంది. అయితే కుంభరాశి వారికి పద్నాలుగు మే వరకు గురు భగవానుడు నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ నాలుగో స్థానము ప్రతికూలంగా ఉంటుంది. నాలుగో స్థానంలో గురు సంచరించడం మూలకంగా మనకు కొన్ని ఇబ్బందులు తప్పవు. అర్ధాష్టమ స్థానం, అందున కుంభరాశి వారికి ధనాధిపతి అర్ధాష్టమ స్థానంలో సంచరించడం మూలకంగా రావాల్సినటువంటి డబ్బు సమయానికి రాకపోవడము, తద్వారా ముఖ్యమైనటువంటి పనులను మనము చేసేటువంటి స్థితిలో లేకపోవడము, తదనుగుణంగా ఇంటి వాతావరణము కొంత ఇబ్బందికరంగా ఉంటూ అసౌకర్యము, అశాంతి అనేటువంటిది ప్రజ్వరిల్లేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. అయితే ఈ అర్ధాష్టమ గురు సంచారం మూలకంగా ముఖ్యంగా పద్నాలుగు మే వరకు ఉంది కాబట్టి ఆత్మీయులతో, బంధువులతో కలహాలు, దగ్గరి వాళ్ళు ముఖ్యంగా మనకు ప్రతినిత్యం కూడాను మనతో ఎవరైతే క్లోజ్గా మూవ్ అవుతున్నారు, తిరుగుతున్నారు, వాళ్ళను మీరు కనిపెడుతూ ఉండాలి. వాళ్ళు మిమ్మల్ని మిస్గైడ్ చేసేటువంటి అవకాశాలు ఈ అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో ఉంటాయి. తద్వారా మనస్పర్ధలకు గురి అవుతారు. భార్యా పిల్లలతో అనవసరమైనటువంటి గ్యాప్ ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి వాగ్వివాదాల మూలకంగా దూరం బాగా ఏర్పడుతుంది. పిల్లలు మిమ్మల్ని చూస్తేనే భయపడటము, అనవసరమైనటువంటి చర్చలు, పెద్దల యొక్క సహాయ సహకారాలు అందకపోవడము, ఇలాంటివి మీకు జరిగేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. మీరు ప్రయత్నపూర్వకంగా పనులు చేసినప్పటికీ వాటి లోపల అనుకున్న మేర మీకు ఫలితాలు ఉండకపోవడం అనేటువంటిది ప్రధానంగా ఈ సమయంలో మీకు కనబడుతుంది. అనాలోచిత పెట్టుబడులకు దూరంగా ఉండండి. కొంత విచక్షణ జ్ఞానంతో పెట్టుబడులు పెట్టండి. లాభాలు ఎక్కువగా రాకపోయినప్పటికీ నష్టం రాకుండా మీరు చూసుకోవడం చాలా అవసరం ఈ సమయం లోపల. అనవసరమైనటువంటి విషయాలకు ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యమైనటువంటి పనులను మీరు ఓవర్లుక్ చేసేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. కాబట్టి మీరు కొంత జాగ్రత్తగా ఏది ప్రధానమైనటువంటి అంశం, ఏది అప్రధానమైనటువంటి అంశం, వీటిని సార్ట్అవుట్ చేసుకొని మీరు ముందుకు వెళ్ళినట్టయితే మీకు సత్ఫలితాలు కలుగుతాయి. ఇక మానసిక ఇబ్బందులు ప్రధానంగా ఈ చతుర్థం మనసుకు సంబంధించినటువంటి స్థానం, మాతృస్థానం. కాబట్టి ఈ సమయంలో బృహస్పతి సంచరిస్తున్నటువంటి కాలం లోపల మీకు మానసిక శారీరక ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులకు క్రయ విక్రయములు బాగానే జరుగుతున్నప్పటికీ ఏదో కారణంతో మనకు నష్టం వాటిల్లే అవకాశాలు బాగా ఉన్నాయి. అంటే మీకు వ్యాపారం జరుగుతుంది, క్రయ విక్రయాలు బాగానే ఉంటాయి, కానీ అనుకున్న మేర లాభాలు ఉండవు. ఏదో ఎవరో చెప్పినటువంటి మాట మధ్యలో వినడం మూలకంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడము, తద్వారా మీకు నష్టం జరగడము, ఇలాంటివి బాగా ఈ సమయం లోపల ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖర్చులు, స్థల మార్పులు ఇవన్నీ కూడాను ఈ సమయంలో ఉంటాయి. కనుక కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇవన్నీ కూడాను పద్నాలుగు మే వరకు గోచరిస్తున్నాయి. ఇక పద్నాలుగు మే రోజున గురు భగవానుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మిథున రాశిలోకి ప్రవేశించి పంతొమ్మిది అక్టోబర్ వరకు ఉంటున్నాడు. అంటే ఐదు మాసాల ఐదు రోజులు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఈ మిథున రాశిలో సంచారము అనుకూలంగా ఉంటుంది. ఐదో స్థానం అవుతుంది. అంటే పంచమ స్థానంలో ఈ కుంభరాశి వారికి గురు భగవానుడి యొక్క అనుకూలత ఉంటుంది. అందులో లాభాధిపతి, ధనాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు. కాబట్టి మీరు అనుకున్న మేర పనులు చేయగలుగుతారు. డబ్బు ఆదాయము స్థిరంగా ఉంటుంది. రావాల్సినటువంటి డబ్బు మీకు చేతికి అందుతుంది. పిల్లల విషయంలో మీరు మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మంచి సంస్థలలో వాళ్లను చేర్పించడానికి హయ్యర్ ఎడ్యుకేషన్కి బాగా ఉపయోగపడేటువంటి సమయము. ఇక సాహసించి కూడాను మీరు పనులు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి.
అంటే సాహసించి చేయడము అనేటువంటిది కొంత ఎప్పటికైనా కూడాను మంచిది కాదు. అయినప్పటికీ ఏదో ఒక సమయం లోపల మనము సాహసించి చేస్తేనే సాహసే లక్ష్మి అన్నారు. మనము సాహసించి చేయనట్టయితే మనకు లక్ష్మి వరించదు. కానీ ఆ సాహసం చేసేటువంటి సమయం లోపల మీరు కొంత విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు లక్ష్మీ అమ్మవారు వరిస్తుంది మిమ్మల్ని. కాబట్టి సాహసంతో పాటుగా కొంత మీరు ఆలోచనను ముందుకు తీసుకువెళ్ళండి, లాభాలను పొందుతారు. ఇక ఇంటిలో భార్య పిల్లలతో మీరు సౌఖ్యంగా ఉంటారు. ఈ సమయం లోపల పూర్వం ఏదైతే ఇబ్బందులు అవన్నీ కూడాను తలెత్తాయో ఈ సమయంలో అవన్నీ కూడాను సద్దుమణిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తల్లిదండ్రులు, భార్య, పిల్లలు వీరందరితో సుఖమయమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది ఇంటిలో. కాబట్టి అది మీకు ఒక వరంగా ఉంటుంది. మీరు ఎన్ని కష్టపడ్డా కూడాను బయట ఎన్ని విధాలుగా శ్రమ ఓర్చుకున్నప్పటికీ ఇంటికి వచ్చిన తర్వాత మీకు ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్నట్టయితే మీకు ఒక వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తుంది. కాబట్టి అది ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంది. ఆదాయ పరిస్థితి స్థిరంగా ఉంటుంది. క్రమేపీ పెరిగేటువంటి అవకాశాలు కూడాను ఉన్నాయి. స్నేహితులు, బంధువులతో మంచి మాట ఉంటుంది. సుహృద్భావ వాతావరణము, బంధువులు, ఆత్మీయులు, పెద్దలు, అధికారులు, అధినాయకులు వీళ్ళందరితో కూడాను మీరు ఒక సుహృద్భావ వాతావరణాన్ని నెలకొ నెలకొల్పుకుంటారు. ఇది చాలా మీకు కలిసి వచ్చేటువంటి అంశం. అందరితో మీకు సహాయ సహకారాలు అందుతాయి. ఈ విధంగా పంచమ స్థానం మీకు బాగా కలిసి వస్తుంది. ఇది మధ్యన మే పద్నాలుగు నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు ఉంటుంది. ఇది చాలా మీకు అనుకూలమైనటువంటి సమయము. ఇక పంతొమ్మిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ కర్కాటక రాశిలో సంచారము కుంభరాశి వారికి షష్టమ స్థానం అవుతుంది. షష్టమ స్థానం మళ్ళీ మీకు కొన్ని ఇబ్బందులు తప్పు. దగ్గర వారితో మనస్పర్ధలు, కొట్లాటలు, అనారోగ్య సమస్యలు, వర్క్లోడ్ పెరగడము, ఆఫీసులో తోటి ఉద్యోగులతో మనస్పర్ధలు, వైషమ్యాలు, అధికారులతో ఇబ్బందులు, విమర్శలకు, నిందలకు గురి కావడము, ఇలాంటివన్నీ కూడాను ఈ సమయం లోపల ఎప్పుడు షష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల, అంటే కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి సమయంలో మీకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అది అక్టోబర్ పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కనబడుతుంది. మళ్ళీ డిసెంబర్ ఐదున వక్రించి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అక్కడి నుండి ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు కూడాను వక్రించి మిథున రాశిలో ఉంటున్నాడు. మిథున రాశి సంచారం మీకు బాగా అనుకూలమవుతుంది. కాబట్టి ఓవరాల్గా మీకు గురువు ఐదో స్థానంలో ఎక్కువ రోజులు ఉంటున్నాడు కాబట్టి ఈ సంవత్సరం గురు భగవానుడి యొక్క అనుకూలత మీకు ఓవరాల్గా ఉంది. ఇక శనేశ్వరుడు ఈ కుంభరాశి వారికి ఇరవై తొమ్మిది మార్చి వరకు జన్మస్థానంలో ఉన్నాడు. ఇరవై తొమ్మిది మార్చి తర్వాత ద్వితీయ స్థానంలోకి వస్తున్నాడు. అంటే ఏల్నాటి శని. ఈ ఏల్నాటి శని ఐదు సంవత్సరాలు పూర్తి అవుతుంది ఇరవై తొమ్మిది మార్చి వరకు. ఇంకా రెండున్నర సంవత్సరాలు మిగిలి ఉంటుంది. అది రెండవ స్థానంలో కుంభరాశి వారికి ఏల్నాటి శని చివరి సైకిల్ లోపల రెండున్నర సంవత్సరాలు ఉంటున్నాడు. ఇరవై తొమ్మిది మార్చి తర్వాత కూడాను శని ప్రభావం మీ పైన బాగా ఉంటుంది. ఓవరాల్గా కుంభరాశి వారికి చూసినట్టయితే శని ప్రతికూలంగా ఉన్నాడు. శని ముఖ్యంగా కుంభరాశి వారికి రాశ్యాధిపతి కనుక అంత ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని చూయించకపోయినప్పటికీ ఏల్నాటి శని కాబట్టి మీకు ఆలస్యము, రావాల్సినటువంటి డబ్బులు రాకపోవడము, పని లోపల వృధాశ్రమ, వృధా ప్రయాస, వృధా ప్రయాణాలు ఇలాంటివి అన్నీ కూడాను శని మూలకంగా జరిగేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. ఇక పద్దెనిమిది మే వరకు రాహువు రెండో స్థానంలో, కేతువు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. పద్దెనిమిది మే తర్వాత రాహువు జన్మస్థానంలోకి వస్తాడు, కేతువు సప్తమ స్థానంలోకి వస్తాడు. ఓవరాల్గా ఈ సంవత్సరం మొత్తం ఇరవై ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడాను రాహు కేతువులు ఈ కుంభరాశి వారికి ప్రతికూలంగా ఉన్నారు. రాహు కేతువుల మూలకంగా కూడాను మనకు కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఆలోచన మనస్సు పైన ప్రభావాన్ని చూపిస్తాడు. అనవసరమైనటువంటి ఆలోచనల మూలకంగా భయాందోళనలకు గురి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణం చేసేటప్పుడు కూడాను జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువ శ్రమించి చేయడం మూలకంగా అనారోగ్య సమస్యలు మీకు తలెత్తేటువంటి అవకాశాలు ఈ రాహుకేతువుల మూలకంగా ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా మనము చూసినట్టయితే కుంభరాశి వారికి ఐదో స్థానంలో గురువు మట్టుకు బాగా ఉన్నాడు. ఇది పంతొమ్మిది అక్టోబర్ పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు ఉంటున్నాడు. అంటే ఐదు మాసాల ఐదు రోజులు మధ్యన.
మే నుండి అక్టోబర్ వరకు ఇది ఐదో స్థానంలో ఈ సమయంలో గురు భగవానుడు సంచరిస్తున్నాడు. ఇది మీకు అనుకూలమైనటువంటి సమయం. గురువు యొక్క ప్రభావము, సంచారము మన జాతకము పైన చాలా ఉంటుంది. మన వ్యవహారం పైన, మనం చేస్తున్నటువంటి పనులపైన ప్రభావం బాగా ఉంటుంది. కాబట్టి ఈ సమయము కొంత మీకు అనుకూలంగా ఉంటుంది. మిగతా సమయంలో గురువు కూడాను ప్రతికూలంగా ఉన్నాడు, శని కూడాను ప్రతికూలంగా ఉన్నాడు, రాహుకేతువులు కూడాను ప్రతికూలంగా ఉన్నారు. కాబట్టి కొంత ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడము, ఒకటికి నాలుగు సార్లు ఆ పని గురించి తెలుసుకోవడము, మనం ఏ పని ప్రారంభం చేసినప్పటికీ ఆ పని యొక్క పూర్వాపరాలను, లాభాలాభాలను మనము తెలుసుకొని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. అయితే ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి, వాటికి ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం ఆలోచించినట్టయితే అర్ధాష్టమ స్థానంలో గురువు, షష్టమ స్థానంలో గురువు ఉన్నారు. గురు భగవానుడు ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి గురువు కొరకై దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి ఈ మూల మంత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోండి. తర్వాత దత్తాత్రేయ స్వామిని కొలువండి. ప్రతినిత్యం కూడాను దత్తాత్రేయ స్వామికి మీరు పూజాధికాలు చేసినట్టయితే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయము తల్లిదండ్రులను సేవించండి. రోజు నిత్యము లేవగానే తల్లిదండ్రులను దర్శించుకోండి, వాళ్లకు పాదాభివందనం చేయండి, వాళ్ళ ఆరోగ్యం గురించి తెలుసుకోండి, యోగక్షేమాలను తెలుసుకోండి. తద్వారా వాళ్ళ యొక్క అంతర్గతంగా వాళ్ళ యొక్క దీవెనలు మీకు లభిస్తాయి. అది చేసినట్టయితే మీకు భవిష్యత్తు లోపల ఏ గ్రహం కూడాను మీకు ప్రతికూలంగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఏమీ చేయకుండా ఆ తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము ఆ భగవంతుడి అనుగ్రహం కంటే కూడాను పెద్దది. కాబట్టి తల్లిదండ్రులను సేవించినట్టయితే మీకు గురు భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. శనీశ్వరుడు కూడాను ప్రతికూలంగా ఉన్నాడు కాబట్టి శని భగవానుణ్ణి మీరు సంతృప్తిపరచడానికి శివాలయానికి వెళ్ళండి. ప్రతినిత్యం కూడాను శివాలయానికి వెళ్ళి ఆ శివుడిని దర్శించుకున్నట్టయితే మీకు అపమృత్యు దోషాలు పోతాయి, అనారోగ్య సమస్యలు దూరమవుతాయి, ఆయుర్దాయము పెరుగుతుంది. ఆంజనేయ స్వామిని కూడాను దర్శించుకోండి. ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం మూలకంగా మీకు భయభ్రాంతులు లేకుండా ఉంటాయి. మనిషి భయం లేకుండా ఉన్నట్టయితే కొన్ని అద్భుతాలు సృష్టించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ భయము ఇవన్నీ కూడాను ఆ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం మూలకంగా కలుగుతుంది. ఇక రాహుకేతువుల కొరకై అమ్మవారిని దర్శించండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. అమ్మగారి యొక్క మీకు అనుగ్రహం మూలకంగా తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఈ విధంగా పరిహారాలు చేసుకున్నట్టయితే మీకు ఈ గ్రహాలు దుస్థానాలలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల కలిగేటువంటి దుష్ప్రభావం దూరమవుతుంది. ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహంతో మీకు ఈ సంవత్సరం అంతా కూడాను మంచే జరుగుతుంది. ఈ పరిహారాలను మట్టుకు తప్పకుండా మీరు ఆచరించండి. శుభ ఫలితాలను పొందుతారు. శుభం.